ఉమ్మడి ప్రకాశంలో 12కు 10 అసెంబ్లీ స్థానాలు కూటమి నుండి బరిలో ఉన్న టీడీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. ముఖ్యంగా జిల్లా కేంద్రం ఒంగోలుపైనే అందరి దృష్టి. ఎందుకంటే వైసీపీ జిల్లా పెద్ద దిక్కుగా బాలినేని, టీడీపీకి జిల్లా పెద్ద దిక్కుగా దామచర్ల. అందుకే అంతలా ఒంగోలుపైనే చర్చ నడిచింది. కానీ బాలినేని తన చివరి ఎన్నికల్లో ఇంతటి ఘోర పరాభవం పాలవుతారని ఎవ్వరూ ఊహించలేదు. అసలు బాలినేని శ్రీనివాసులు రెడ్డి ఓటమికి గల కారణాలు ఒక్కసారి చూద్దాం. ఒంగోలు నియోజకవర్గం, ఇది ఒంగోలు మండలం, కొత్తపట్నం మండలం. ఇక్కడ ఒంగోలు మండలం రూరల్లో టీడీపీకి మంచి పట్టు, కొత్తపట్నం మండలం వైసీపీకి పట్టున్న ప్రాంతాలు. ఇక ఒంగోలు టౌన్ మాత్రం టీడీపీ వైసీపీ ఇరు పార్టీలకు దండిగానే ఓట్లు ఉన్నాయి. ఒంగోలు నియోజకవర్గంతో బాలినేనికి 20 సంవత్సరాల అనుబంధం. ఒంగోలును తన అడ్డాగా మార్చుకున్న బాలినేని మొదటిసారి 2014లో దామచర్ల చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం తిరిగి 2019లో దామచర్లపై ఘన విజయం సాధించారు. అప్పటి వరకు బాలినేనికి నియోజకవర్గంలో సౌమ్యుడుగానే పేరు. 2019 ఎన్నికల అనంతరం ఒంగోలు నియోజకవర్గంపై బాలినేని కుటుంబం పెత్తనం మొదలైంది. కుమారుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, వియ్యంకుడు కొండా భాస్కర్ రెడ్డి నియోజకవర్గంపై పెత్తనం మొదలుపెట్టారు. వీరికి తోడు బాలినేని పిఏ కృష్ణారెడ్డి, కొందరు కార్పొరేటర్లు బాలినేని కుమారుడితో కలిసి నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో వారు ఇష్టానుసారంగా వ్యవహరించారు. బాలినేని వీటన్నింటినీ చూసి చూడనట్లే వ్యవహరించారు. విచిత్రం ఏమిటంటే బాలినేని వైసీపీకి అనుకూలంగా ఉండే 2-3 మీడియా ఛానళ్లతో తప్ప మిగిలిన మీడియా వారితో కూడా మాట్లాడటానికి కూడా ఇష్టపడేవారు కాదు. దీంతో అసలు ఒంగోలు నియోజకవర్గంలో ఏం జరుగుతుందో బాలినేనికి కూడా తెలియలేదు. సొంత రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కవితారెడ్డిపై మహిళ అని కూడా చూడకుండా వీరు చేసిన వేధింపుల వల్ల ఆలూరు గ్రామం వదిలి తన పుట్టిల్లు కావిలి వెళ్లారు. వెంగముక్కపాలెం సొంత రెడ్డి సామాజిక వర్గ రైతుల భూముల ఆక్రమణ, బ్రాహ్మణుల భూముల ఆక్రమణ, ఆర్యవైశ్య నాయకుడు సుబ్బారావు గుప్తాపై దాడితో పాటు గంజాయి కేసు, ఇలా ఒకటా రెండా వైసీపీ వాళ్ళు నగరంలో చేసిన అడ్డగోల వ్యవహారాలు అన్నీ ఇన్ని కావు. వీటితో పాటు అప్పటి వరకు దామచర్ల వెంట ఉన్న నాయకులు టీడీపీ పార్టీ వీడి వైసీపీ పార్టీలో చేరితే వారితో మీడియా సమావేశాలు పెట్టించి మరీ దామచర్లను ఏకవచనంతో తిట్టించారు. ఇవన్నీ ఒకెత్తు. ఎన్నికల ముందు ప్రచారానికి వెళ్లి మేడికొండ మోహన్పై విచక్షణారహితంగా దాడి, అంతటితో ఆగకుండా రిమ్స్పై వందల మందితో వెళ్లి హంగామా సృష్టించారు. ఇన్ని చేశారు. అప్పటి వరకు గుర్తుకు రాని జనాలు ఎన్నికలకు నెల ముందు బాలినేనికి గుర్తుకు వచ్చారు. అంతే, 25,000 ఇళ్ల పట్టాలు ఇస్తాను అంటూ హడావుడి చేశారు. ఎన్నికల్లో భారీగా డబ్బు, మద్యం, బియ్యం బస్తాలు, మాంసం పంపిణీ చేసి విజయం మాదే అన్న ధీమాతో ఉన్న బాలినేనికి నియోజకవర్గంలోని ఓటర్లు తమ ఓటుతో సున్నితంగా తిరస్కరించి బాలినేనికి కోలుకోలేని దెబ్బ కొట్టారు. బాలినేని ఊహించని ఓటమి ఒంగోలు ప్రజలు బాలినేనికి రుచి చూపించారు.
ఒంగోలు రూరల్లో 2726 ఓట్ల మెజార్టీ టీడీపీ సాధించగా, కొత్తపట్నం మండలం వైసీపీకి భారీ మెజార్టీ వస్తుంది అనుకుంటే అక్కడ కూడా ఓటర్లు టీడీపీకే పట్టం కట్టి సుమారు 2858 ఓట్ల మెజార్టీ అందించారు. నగరంలో వైసీపీకి మంచు పట్టు, శివారు ప్రాంతాల ఓటర్లు ఇళ్ల పట్టాలు, డబ్బులు, బియ్యం, మద్యం, మాంసం అన్నీ తీసుకుని గుట్టు చప్పుడు కాకుండా దామచర్లకు ఓటు వేశారు. ఒంగోలు నగరంలో 27,000కు పైగా మెజార్టీ టీడీపీకి కట్టబెట్టారు. అధికారం ఉంది కదా అని అడ్డగోలుగా వ్యవహరిస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుందో ప్రజలు నెమ్మదిగా బాలినేనికి చూపించారు. ఈ ఓటమిని జీర్ణించుకోలేని బాలినేని కౌంటింగ్ మధ్య నుంచే బయటికి వెళ్లారు. ఇప్పుడు ఇంతటి ఘన విజయం సాధించిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పై ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఒంగోలు నియోజకవర్గ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వైసీపీ సాధించలేని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఒంగోలు ప్రజలు దామచర్లపై పెట్టుకున్న నమ్మకాన్ని దామచర్ల జనార్దన్ నిలుపుకుంటారని ఆశిద్దాం.